హాయ్ అండి, ఒక్కసారి ఈ మడత కాజాని ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా జన్మలో వదలరంటే నమ్మండి. సో ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఈ కప్తో నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు మైదా తీసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఎంత స్మూత్గా కలిపానో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కోసం పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆ కప్తో షుగర్ వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని కొంచెం ఇలైచీ వేసుకోండి. అరచక్క నిమ్మరసాన్ని కూడా వేయండి. ఇది వేస్తే పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇందాక పక్కన పెట్టిన దీన్ని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టండి. చపాతీలాగా ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చపాతీ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం పైన మైదాని చల్లుకొని దాని మీద ఇంకొక చపాతీని వేయండి. ఇదే ప్రాసెస్ ని అన్ని లేయర్స్ కి రిపీట్ చేయండి. తర్వాత ఇలా రోల్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా లేయర్స్ లేయర్స్ గా ఉన్నాయో. ముక్కని తీసుకొని ఫింగర్ తో కొంచెం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేయండి. ఈ ఒక్కొక్క కాజాని దాంట్లోకి వదిలేయండి. ఇది బ్రౌనిష్ కలర్ లోకి చేంజ్ అయిన తర్వాత వేడి మీద ఉన్న పాకంలో ముప్పై సెకండ్లు పెట్టి తీసేయండి. ఎంతో టేస్టీ, ఎంతో క్రిస్పీ అయిన కాజాలు అనేవి.